Welcome to studiontelugu. కాకినాడలో పౌర సేవలను అందరికీ చేరువ చేసేందుకు పురమిత్ర యాప్ అందుబాటులోకి వచ్చిందని కాకినాడ కార్పొరేషన్ ఇంచార్జ్ కమిషనర్ సత్యనారాయణ పేర్కొన్నారు.
పురపాలిక సేవల కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల్లో గంటల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి ఉండదని ప్రభుత్వం పురమిత్ర యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చిందని కాకినాడ కార్పొరేషన్ ఇంచార్జ్ కమిషనర్ సత్యనారాయణ పేర్కొన్నారు. కాకినాడ నగరంలో పలు డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మన నగర పర్యటనలో భాగంగా రేచర్లపేట, అదేవిధంగా మెయిన్ రోడ్ ఆనంద్ థియేటర్ దగ్గర చూడటం జరిగింది. ముఖ్యంగా ప్రజలకి ముఖ్యంగా పురమిత్ర గురించి మనం అవగాహన చేయడం జరుగుతుంది. పురమిత్ర అంటే ఏంటంటే, ఎవరైనా స్మార్ట్ ఫోన్ ఉన్నవారు పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే వారికి ఓటీపీ వస్తుంది. తద్వారా వారు ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత మన మున్సిపాలిటీకి సంబంధించిన ఇష్యూస్, సే ఫర్ ఎగ్జాంపుల్, మీకు సరిగ్గా మంచినీళ్ళు రావట్లేదు, మీరు కంప్లైంట్ చేయొచ్చు.
స్వామి.
మీ ఇంటికి డోర్ టు డోర్ గ్యాప్ కలెక్షన్స్ రావట్లేదు, అది మీరు కంప్లైంట్ చేయొచ్చు. అదేవిధంగా శానిటేషన్ సరిగ్గా ఉండలేదు, లేదా విద్యుత్ సరిగ్గా అంతరాయం అవుతుంది, డ్రింకింగ్ వాటర్ సరిగ్గా రావట్లేదు అన్న అంశాలపైన ఏదైనా ఉన్నట్లయితే మీరు త్రూ ఫోన్ ద్వారాగానే మనకి కంప్లైంట్ ఇచ్చినట్లయితే మా వాళ్ళు రెస్పాండ్ అయ్యి వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ సమస్యను రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. అంటే మళ్ళీ మీరు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అక్కడ కంప్లైంట్ ఇచ్చి అక్కడ మాకు రెస్పాండ్ అవ్వట్లేదు కంట మీ ఇంటి దగ్గర నుంచే, మీ ఇంట్లో నుంచే ఈ కంప్లైంట్ రైజ్ చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశం అందరూ కూడా సద్వినియోగం చేస్తుంది మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మనకి రేచర్లపేటలో వచ్చాము. ఇక్కడ వార్డు మెంబర్ గారు, ఇన్ఛార్జ్ గారు కూడా ఉన్నారు. ఆ వారు కూడా సహకారంతో శానిటేషన్ విషయంలో ఆ, కొంత ఆ, అసౌకర్యంగా ఉంది. అంటే రోడ్డు మీదకే సామాన్లు పెట్టేయడం, పొయ్యిలు పెట్టేసి మంట వేసుకోవడం ఆ, జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇతర వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా చేయకూడదని కూడా వారిని ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక చోట పర్మిషన్ లేకుండా ఇల్లు కడుతున్నారు. తద్వారాగా వాళ్ళ ఇంటికి మెటీరియల్ వెళ్ళటం కోసం ఆ డ్రైనేజ్ని ఇంకా క్రాక్ చేసేసారు. తద్వారా డ్రైనేజ్ డిస్టర్బెన్స్ అయింది. వాళ్ళకు కూడా చెప్పి చెప్తే వాళ్ళు వెంటనే డ్రైన్ కట్టేస్తామని చెప్పారు. వాళ్ళకి ఫోర్ డేస్ టైం ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ ఫోర్ డేస్లో ఆ డ్రైన్ కట్టకపోతే వాళ్ళ పైన ఫైన్ ఇంపోజ్ చేసి హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఆపడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, క్లీన్ కాకినాడ, స్వచ్ఛ కాకినాడ అనేది ఆ, మనం పెట్టుకున్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న భాగంగా మరి ప్రతిరోజు కూడా ఈ వార్డు సందర్శన చేయడం జరుగుతుంది. దీంతో పాటు మా అడిషనల్ కమిషనర్ గారు, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, శానిటరీ హెల్త్ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఇతర సిబ్బంది, మన శానిటరీ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా వస్తున్నారు. బట్ మేమంతా చేసినా ప్రజల్లో కూడా సహకారం కావాలి. ఎక్కడైతే మనం ఈ డస్ట్బిన్లు ఉంటున్నాయో ఆ చెత్త పట్టుకెళ్ళి డస్ట్బిన్ వేయటం, డోర్ టు డోరు కలెక్షన్ చేసే సమయంలో మన తడి చెత్త పొడి చెత్త వేరు చేసి రెండు డబ్బాలు ఇచ్చాం కాబట్టి ఆ డబ్బాల్లో వేసి ఈ తడి చెత్త పొడి చెత్త ఇచ్చినట్టయితే మాకు సాగ్రిగేషన్ కూడా ఈజీ అవుతుంది. ప్రజలందరూ కూడా మా మన్నించి సహకరించడం కోరుతున్నాం. అదేవిధంగా రైతు బజార్కి కూడా విజిట్ చేయడం జరిగింది. రైతు బజార్లో కూడా వారు కొంత చెత్త వేయడం, అదేవిధంగా ముందు వారు కొట్టుకున్న ప్లేస్ కన్నా ముందు రోడ్డు మీద కాయగూరలు ఏమి ఉన్నాయో వారు కొట్లో పెట్టుకునే విధంగా సక్రమంగా దారి వెళ్ళే విధంగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ వెహికల్స్ కూడా పార్కింగ్ చేశారు. ఆ వెహికల్స్ని ఎక్కడైతే మనకి వంతెన కింద ప్లేస్ ఉందో పార్కింగ్ ప్లేస్ అని మనం బోర్డు కూడా పెట్టాము. అక్కడ పెట్టుకుంటే ఈ ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు, వచ్చే వినియోగదారులు కూడా షాపులకి వెళ్ళడానికి ఇబ్బంది కూడా ఉండదు. అది కూడా మనం పార్కింగ్ చేస్తున్నామండి. ఇది ఈరోజు విషయం.
Good, thank you sir.